స్థానిక నాలం భీమరాజు వీధిలో వేంచేసి ఉన్న 174 ఏళ్ల శ్రీ లక్ష్మీ సిద్ధి వినాయక ఆలయం వద్ద గణపతి నవరాత్రి ఉత్సవాల వేడుకల్లో భాగంగా బుధవారం సాయంత్రం గణపతి కళ్యాణం చాలా మంది భక్తులు దంపతులచే కళ్యాణం చాలా భక్తి శ్రద్ధలతో శాస్త్రీయక్తంగా వేద పండితులచే గణపతి కళ్యాణం జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకులు శెట్టి జగదీష్ మాట్లాడుతూ రాజమండ్రిలో చారిత్రక ప్రసిద్ధి కలిగిన 174 ఏళ్ల శ్రీ లక్ష్మీ సిద్ధి వినాయక ఆలయం వద్ద మొదటి రోజు నుంచి కళ్యాణం మరియు ఈ వేడుకలకు సుమారు అదే రోజు 15,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని విశిష్ట పూజలు మరియు కళ్యాణంలో దంపతులు పాల్గొని పూజలు అభిషేకాలు చేశారు.
మాతృప్రీత ముద్రపురగా మరుకరా ప్రీత వశిష్ఠపురగా అశ్వరా ప్రీత శ్రీ విష్ణుపురగా దేవాత్మ ప్రీత ఋషైశ్చందాముచ్చాచార్య వేదాయజ్ఞ దక్షిణార్థ ప్రీత బ్రహ్మచ బ్రాహ్మణార్థ ప్రీత బ్రహ్మ విష్ణు మహేశ్వరార్థ ప్రీత శ్రద్ధామే దేవ ప్రియతాం ప్రీతాం భగవాన్ నారాయణ ప్రీతాం భగవాన్ స్వామి మహాసేన సత్య ఏత ఆశిష సంతు జ్ఞానగానావాచ్యంతం దుర్గాదేవ వేదావగాయసి బ్రహ్మ ఉదయ వదన ఋషే వదిత సుమదో రుగే ముఖోద రుతో రుగే ముఖోద సిద్ధిలక్ష్మీ గణపతి శాంతి లోక కళ్యాణార్థం మహ్యం సహకుటుంబాయ అభ్యుదయ కర్మణే మహాగణాన్ నమస్కుర్వాంతో స్వస్తి అక్షామస్తోపకం సర్యావాజం కలశాముద్రే స్వస్తి ముడియా సముద్ర దేవా పవిత్రేణ ఆత్మానం తేన రాజావతి పవిత్రం సుసోధ్యాముద్రమయం తేన బ్రహ్మవిధమయే భూతం బ్రహ్మ ప్రేమహే ఇంద్రస్వగేతి దేవాద్విజ మార్గేణ తక్షణాయ విశ్వాస పుత్రవాంగేణ
వాళ్ళకే కొంచెం కనపడం
శుభం అందరూ చెప్పండి. శుభం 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 శుభం.
ఒకసారి వెళ్ళండి ముందు. వెళ్ళారు అందా దానికి అలా ఉండండి మీరు అక్కడ, మీరు అలా ఉండండి, మీరు అలా ఉండండి.
సభయతోస్తు శుభం శుభం. అందరూ చెప్పండి శుభం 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 శుభం. అందరికీ కూడా ఇప్పటి వరకు కూడా ఆదో
విఘ్నేశ్వరాయ నమః. ఈ నవరాత్రి గణపతి నవరాత్రి శనివారం నుంచి ప్రారంభమయ్యండి. ఈ శనివారం నాడు ఫస్ట్ రోజు 15,000 నుంచి 18,000 మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారండి. ఆదివారం నాడు వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగింది. మహా మహా వైభవంగా చాలా బాగా జరిగిందండి. అలాగే సోమవారం సహస్ర దీపాలంకరణ జరిగిందండి. మంగళవారం నాడు ఇది జరిగిందండి. బుధవారం నాడు ఏమో గణపతి హోమం, ఉదయం గణపతి హోమం జరిగిందండి ఐదో రోజు. ఈరోజు ఇప్పుడేమో గణపతి కళ్యాణం జరుగుతుందండి. ఎప్పుడు 2 గంటలు 3 గంటలు కూర్చున్నాయి, ఇవాళ 35 గంటల దాకా కూర్చున్నాయండి. ఇది చాలా చాలా బాగా జరుగుతుందండి. రోజు కూడా జనాలు భక్తులు బాగా పెరిగి చాలా ఇది జరిగిందండి. ఈ వినాయకుడు ఐనవిల్లిలో ఉన్నట్టు మన వినాయకుడికి నందీశ్వరుడు వెలక 2 వాహనాలు ఉంటాయండి. అది కాకుండా కాటన్ దొర గారు గంట ఇచ్చారండి. అది దానివల్లే మన గుడి చాలా ప్రసిద్ధిగాంచిందండి. దానికోసం అందరూ భక్తులు కూడా ప్రతి సంవత్సరం బాగా పెరుగుతూ వచ్చారండి. ఇది 174వ సంవత్సరం గణపతి నవరాత్రులు అండి.